Nandyal DSP Ravinchandranath Reddy విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తల్లిదండ్రులు వారి పిల్లలు మారం చేస్తున్నారని ఖరీదైన మోటార్ సైకిల్ ఇవ్వడం జరుగుతుంది. వారు ప్రమాదాలకు గురవుతున్నారని, అదేవిధంగా మీ పిల్లలు మోటార్ సైకిల్ కొనిచ్చిన తర్వాత ఎక్కడ తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నాడని ఏమాత్రం తల్లిదండ్రులు పట్టించుకోవడం లేదు. వీరు మోటార్ సైకిల్ పై ప్రమాదాలకు గురవుతున్నారు. మోటార్ సైకిల్ పై ఎవరినైనా ఢీ కొట్టడం అలా జరిగినప్పుడు వారి తల్లిదండ్రులపైన కేసు నమోదు చేయడం జరుగుతుందని, కోర్టు చట్టాలు కూడా చాలా కఠినంగా ఉన్నాయని తల్లిదండ్రులకు హెచ్చరికలు జారీ చేశారు.
తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే పిల్లలకు వాళ్ళు మారం చేసే కొద్దీ టూ వీలర్స్ని ఇచ్చి పంపిస్తున్నారు. వాళ్ళేమో వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి అండర్ ఏజ్లో ఉన్నటువంటి పిల్లలు, వాళ్ళు 16 ఏళ్ళు 17 ఏళ్ళు ఇంటర్మీడియట్ చదువుతున్నారు. వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని వేసుకొని త్రిబుల్ రైడింగ్ వెళ్తున్నారు. బయటకు వెళ్ళి ఏదో యాక్సిడెంట్ చేస్తున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు. దాని విధంగా మీరు ఆ విధంగా ఇస్తే తల్లిదండ్రులు కూడా లయబుల్, వాళ్ళని కూడా ముద్దాయిలుగా చేర్చి ఇప్పుడు సీరియస్గా ఫైనింగ్ ఉంది, కోర్టులో పర్సనల్గా కేసు కట్టేటువంటి అవకాశాలు కూడా ఉంటున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మీ పిల్లలకు కూడా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కౌన్సిలింగ్ ఇవ్వాలి. అదేవిధంగా ఈ సెల్ ఫోన్స్కు సంబంధించి కూడా తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, ఏ సెల్ ఫోన్లో వాడు ఏ యాప్ ఓపెన్ చేస్తున్నాడు, మంచి కోసము చదువు కోసం చేస్తున్నాడా, లేకుంటే వేరే రకమైనటువంటి పోర్న్ టైప్ కానీ ఇంకో టైప్ కానీ పిల్లలు చూడకూడనటువంటివి చేయకూడనటువంటివి ఏమన్నా చూసి వాటి ద్వారా ఈ మధ్యకాలంలో చిన్న చిన్న పిల్లలు కూడా కొన్ని అఘాయిత్యాలకు పాల్పడి వాటి ఇన్ఫ్లుయెన్స్ వల్ల జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయంలో అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా వెహికల్ రైడింగ్స్లో కూడా హెల్మెట్స్ ఎవ్వరు కూడా పెట్టుకోవట్లేదు. చాలామంది ఈ హెల్మెట్స్ పెట్టుకోకుండా వెళ్తున్నారు. దయచేసి హెల్మెట్స్ పెట్టుకునేది అలవాటు చేసుకోండి. అది పోలీసులు చెప్పేది అంటే మేమేదో చట్ట ప్రకారము చట్ట పరిధిలో చెప్పేది కాదు ఇది. ఓన్లీ థింగ్ is మీ అంతకు మీరు సేఫ్టీ ఉండు కోసము, మీరు ఇబ్బంది పడకుండా, మీ ఫ్యామిలీస్ ఇబ్బంది పడకుండా, ఏదైనా జరగరాంది జరిగినప్పుడు తల భాగము తగిలితే మళ్ళీ తిరిగి కోలుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాం. దాని ద్వారా ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా మీ ఫ్యామిలీస్ కూడా ఇబ్బంది లేకుండా బయటపడేటువంటి అవకాశం ఉంటుంది అని తెలియపరుస్తా ఉన్నాం.
స్టార్ డైరీ స్వచ్ఛమైన నాణ్యత కలిగిన గేదె పాలు మరియు పాల పదార్థములు మా వద్ద లభించును. స్టార్ డైరీ పాలను త్రాగండి, మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచుకోండి. స్టార్ డైరీ పాలు మరియు పాల పదార్థములు ఏజెన్సీ కొరకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 7093678777.